KUPPAM మున్సిపల్ పరిధిలోని కొత్తపేటలో వెలిసిన శ్రీ పెద్దపల్లి గంగమ్మ అమ్మవారి జాతర ఆదివారం ప్రారంభమైంది. నేడు ఉదయం అంకురార్పణలో జాతరను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో మొదటి రోజుగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయంలోని కోడి కట్టారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త శివకుమార్ మాట్లాడుతూ ఈ నెల 20వ తేదీన ఆలయంలో కళ్యాణోత్సవం, 27న ఆలయ ప్రాంగణంలో అమ్మవారి అగ్నిగుండం ప్రవేశం, 28న దీపారాధనతో జాతర ముగుస్తోందని తెలిపారు. సుమారు 250 ఏళ్లుగా గంగమ్మ జాతర అత్యంత వైభవంగా జరుగుతోందని తెలిపారు. పెద్దపల్లి గంగమ్మ జాతరకు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యదర్శి రాజప్ప, ఆలయ కమిటీ సభ్యులు మరియు భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ஏன் இந்த மாதிரி தள்ளிக்கிறது?
అది.
కార్యదర్శి 20 సంవత్సరాల నుంచి ఈ దేవస్థానానికి కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఇప్పుడు 14/4/24 తేదీ నుండి 28/4/24 తేదీ వరకు బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవాలు రోజు పగలు బ్రహ్మోత్సవాలు రెండు రెండు బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నది. 14వ తేదీ, 20వ తేదీ కళ్యాణ ఉత్సవము, 26వ తేదీ, 27వ తేదీ అగ్నిగుండం, పచ్చిగరిగ, నయాండి, బాణ వేడుకలు, బుర్రకథ అన్నీ బ్రహ్మాండంగా జరుగును. చుట్టుపక్కల పల్లెల గ్రామస్తులందరూ వచ్చి ఆ రోజు లక్షల కొద్దీ వచ్చి జనాలు పాల్గొంటారు. మరి 28వ తేదీ పొంగళ్ళు పెడతారు. సకల గ్రామస్తులు అందరూ వచ్చి ఈడ బయట మూడు స్టేట్ వాళ్ళు కూడా వస్తారు ఆ రోజు పొంగళ్ళు పెట్టుకునేకి. బ్రహ్మాండంగా ఇది జరుగుతూ ఉన్నది. మేము అదే జరిపిస్తూ ఉన్నాం. కాబట్టి భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని పోవాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారము. పెద్దపల్లి గంగమ్మ గుడి ధర్మకర్తగా మాట్లాడుతున్నాను, శివకుమార్. ఈ విధంగా ఈరోజు 14/4/28న స్టార్ట్ చేసి, 24 ఇంకా స్టార్ట్ చేసి
ఈరోజు
ధ్వజస్తంభం స్టార్ట్ చేయబడింది. అదేవిధంగా 27కి వచ్చి అగ్నిగుండం, పచ్చిగరిగ, పుష్పపల్లిక, నయాండి, బాణ వేడుకలు అతి వైభవంగా జరపబడును.
పుష్పపల్లిక, బాణ వేడుకలు
ఇదే విధంగా ప్రజలు, భక్తులు కూడా నాలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ సంఖ్యలో వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటూ వెళ్తున్నారు. ఈ 28 పొంగళ్ళు, ఆ రోజు కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చి పొంగళ్ళు అమ్మవారిని దర్శనం చేసుకుంటూ సకల గ్రామస్తులు అందరూ కలిసి అమ్మవారిని ఆశీస్సులు తీసుకుంటూ.